Welcome to Star nine News.
Vakadu మండల పరిషత్ కార్యాలయం వద్ద గురువారం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వాకాడు మండల జెడ్పీటీసీ సభ్యులు రౌతు రామకృష్ణ అవన్నీ మూడు రంగుల జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, వాళ్ళ మేడం గ్రామ సర్పంచ్ రౌతు శంకరమ్మ, మండల విద్యాశాఖ అధికారి నసీం ఆలీ, మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భరతమాత విముక్తి కోసం బానిసత్వం మొదటి అడుగు వేస్తే భగత్ సింగ్ కావచ్చు, లాలా లజపతి రాయ్ కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, ఝాన్సీ లక్ష్మీబాయి కావచ్చు, వాళ్ళ వీరత్వాన్ని ధీరత్వాన్ని ప్రదర్శిస్తే, రవీంద్రనాథ్ దేశభక్తిని అక్షర రూపంలో చూపిస్తే, మహనీయుడు మహానుభావుడు అంబేద్కర్ గారు రాజ్యాంగం రూపంలో దిక్సూచి అయినారు. ఇంత గొప్ప స్వాతంత్రాన్ని మనకు అందించినటువంటి ఎంతోమంది మహానుభావుల్ని మనం ప్రతిక్షణం గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా స్వాతంత్ర దినోత్సవం రోజు వాళ్ళని స్మరించుకుంటూ నరనరాల్లో వాళ్ళ పోరాట పటిమని నింపుకొని, వాళ్ళు ఆ రోజుల్లోనే సహాయ నిరాకరణ కావచ్చు, క్విట్ ఇండియా ఉద్యమం కావచ్చు, విదేశీ వస్తు బహి బహిష్కరణ కావచ్చు, ఎన్నో ఉద్యమాలు చేసి మన మనకు స్వేచ్ఛావాయువులను ప్ర ప్రసాదించారు. కాబట్టి మనము ఈరోజు దానికి కృతజ్ఞతగానాలో బాధ్యతగానాలో మనం ఏం చేయాల్సిన పని లేదు, మనమేం ప్రాణాలు పోగొట్టుకోవాల్సిన పని లేదు, యుద్ధాలు చేయాల్సిన పని లేదు, పోరాటాలు చేయాల్సిన పని లేదు. ఏదైతే మన బాధ్యత ఉందో ఆ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించి మన భరతమాత గౌరవాన్ని, మన మువ్వెన్న మువ్వెన్నెల జెండా యొక్క ప్రతిష్టతని ప్రపంచంలోనే నంబర్ వన్గా రెపరెపలాడే స్థితికి తీసుకురావాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటూ ముగించుకు ముగిస్తున్నాను.
శుభాకాంక్షలు. మరి మన దేశంలో జాతి, మత, కుల భేదాలు లేకుండా జరుపుకునేటువంటి ముఖ్యమైనటువంటి పండగ మన స్వతంత్ర దినోత్సవం. మరి మన దేశానికి వ్యాపారస్తులుగా వచ్చి మరి మన దేశంలో ఉన్నటువంటి అనైక్యాన్ని, అంటే యూనిటీ లేకపోవడాన్ని గమనించి క్రమేణా భారతదేశాన్ని ఆక్రమించుకొని మరి చాలా కాలం పాటు భారతదేశాన్ని పరిపాలించినటువంటి ఆంగ్లేయులకు వ్యతిరేకంగా మనం గణనీయమైనటువంటి ఉద్యమాలను నిర్మించాం. మరి ఆ త్యాగదనులందరికీ కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి.